రాజమండ్రి పేపర్ మీద సైడ్ లా హార్న్ కొడుతుంటే సైడ్ ఇవ్వట మీరు హార్న్ కొట్టిన సైడ్ కోసం నేను ఇంకా టీ చేయడానికి కొట్టాను అనుకున్నా ఈ చేయడానికి నువ్వు ఏమైనా హైవే ఫిగర్ ఏంట్రా నా కొడక గుద్దు గుద్దేనేటే ఫేస్ కార్ డిక్కీ షాప్ తీసేసుకుంటా అనే అనే పట్టకన్నయ్య ఎల్ బోర్డ్ గాడు ఎల్ బోర్డ్ గాడికి ఉజ్జగం ఎందుకు ఇచ్చారు సార్ బోర్డ్ స్కూల్లో నాతో చదువుకున్నాడు అది అప్లికేషన్ నా మొహం చూసుదలే చూసాను బాగుంది రే సార్ మొఖం చూసి వదిలేస్తున్నాను లేదంటే లారీ టైర్ కింద నిమ్మకాయ నలిపేసి నేను నలిపేద్దును యాదవ్ అనే

రి నేనండి గడిపోతున్నా తమ్ముడు ఏ రాజుని మీరు చెప్పినట్టే వైట్ అండ్ వైట్ డ్రెస్ చేసుకుని నడుచుకుంటా వందో పెళ్లి చూపులకు వస్తానండి అమ్మ దీని అమ్మ కాళ్ళు ఇప్పుడు ఎత్తనండి బాబు ఏంటండి జాతకం ప్రకారం నడవాల్సిందేనా స్టాప్ లోనే పెళ్లి చూపులండి ఏంటి బట్టల మీద బురద పడితే సంబంధం కుదరదా

కొరకొచహై స్పెల్లో చేస్తుంది పిల్లన్ జాగర్తన చూసుకోవాలి పెళ్ళిచూపులు చేద్దాం కదా సింబాలిక్ గా దండపడిందిరా ఇది పెళ్లి చూపులకు ఇచ్చిన దాంట్లో లేదు ఫోటోకి వేస్తున్న దాంట్లో ఉంది ఎప్పుడు మీరు పోయినప్పుడు పోయాడా చూస్తుంటే భయమే చేస్తుంది మీరు అంతా కలిసి పడుతుంది కొడతారా ఏ నువ్వు కూడా చెయ్యతావా నువ్వు ఉండే కొడతారా కొడతావ్ కొడతారా కొట్టావ్ కొడతారా కొడతావ్ కొడతారా ఆ కొడతావు అయ్యో బాబోయ్ ఇప్పుడు కొడుకుండ మై గట్ ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను ఇన్ని తెప్పలు పడాలా నా వల్ల కాదు అయితే పోతాం నో

మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా డౌట్ గా ఉంది అసలు ఏమైంది పెద్ద స్టోరీ ఏం జరగలేదురా ఇప్పుడే స్టార్ట్ అయింది మీ కొత్తగా ఉంది మీ చిన్న ప్లాన్ తీసుకుని గెటప్ లో హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా దారిలో ఏం చేసిన అదర్ పీటల్ మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్ లో వచ్చేసాం జరిగింది అది ఫస్ట్ గెటప్ లో మార్చారన్న తర్వాత ఒరిజినల్ గెటప్ లోకి వచ్చారా చెప్పాలా ఇప్పుడు ఏ గెటప్ లోకి వెళ్తారు ఎయిట్ అండ్ ఏ గెటప్ లేవు ఓహో గేమ్ ఇస్ ఓవర్ అయితే తీసేస్తా ఎయిట్ క్యాప్ ఆ ఆ ఇదే తో తాడ మనుషులా ఉన్నాడు పదండి పదండి సార్ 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 ఒక్క నిమిషం సార్ నేను జిప్పు తీయనియండి సార్ సార్ మీ సార్ మీ సార్ ప్రాబ్లం ఈ బ్యాగులో ఏముందో మీరు చూస్తే గుండాకి చచ్చిపోతారు టైం వచ్చినప్పుడు వాళ్లకు చూపిస్తాను మీకు చూపిస్తాను అప్పటిదాకా బాయ్ ఏంటి ఏంటంటే నీలకంఠం గారు హార్ట్ బీట్ బదులు హార్ట్ హార్ట్ సాంగ్స్ వినపడుతున్నాయి మీ గుండెలోంచి ముందా చెవులను గారు అక్కడ పోయాడు కోర్టు పని చూసుకొని వస్తాను అన్నాడు ఓ మనం పోస్ట్ చేసిన లెటర్ వచ్చేసింది అనమాట దైవశ్రమాలు పూజ శ్రీ నేలకంఠం గారికి కిట్రాజ్ తమ్ముడు నమస్కరించి నేను హాస్పిటల్ హైదరాబాద్ అయ్యాను డబ్బు లేక మా రావట్లేదు మరణంతో పోరాడుతున్నా నేను చివరి చూపుగా మా అన్నాను చూడాలనుకుంటున్నాను దయచేసి వీలైనంత త్వరగా అన్నయ్యను పంపగలరు ఇట్లు మరణంతో పోరాడుతున్న రమణ ఏమయ్యా డాక్టర్ చిట్రాజు తమ్ముడు అవునండి మరి నాకు ఎప్పుడు చెప్పలేదే ఆత్మాభిమానం కదండి ఓహో కోర్టు వెళ్తున్నానండి మీరు ఆ యాభై వేలు నాకు ఇస్తే నేను చిట్టి రాజుకి సరే ఇస్తాను డాక్టర్ ఎలా ఉంది పోయే టైం కాదు ఆఫీస్కి పోయేటం ఆరు గంటల బయలుదేరతాడు సరలే మన రాసిన ఉత్తరా అందిందా ఇప్పుడే చదివాడు ఏమన్నా యాభై వేలు ఇచ్చాడు యాభై వేల పాతికే ఉందండి మీతో పాతికి నేను తీసుకున్నా దేనికిరా మీకు అసలు స్కూటర్ మెకానిక్ ఫోన్ అని ఫ్యామిలీ డాక్టర్ని చేస్తే నా దగ్గర డబ్బులు నొక్కుతారా మీరు నొక్కుతున్న దాంతో పోలిస్తే నా నొక్కుడు ఎంత లాయర్ గారు ఏం లాభం బారికి గిడాకు లేవలా పోతున్నాను ఏ పాతి లక్షలు డిమాండ్ చేస్తుంది డమ్మి తమ్ముడిని అడ్డు పెట్టుకుని అంత అమౌంట్ ఎలా మీట్ అవ్వగలను మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు నేల లేపేద్దాం అనుకుంటున్నాను ఎవిడెన్స్ లేకుండా యాక్సిడెంట్ గా చంపేస్తే అప్పుడు ఆస్తి మొత్తం ఆడి కూతురు వచ్చేతికి వెళ్తాది నో నో నా దెబూది ఎలాగో నీలకంఠానికి తెలియకుండా వాడు కుట్ర చేత స్టాంప్ వేवला సంతకం పెట్టికున్నా. నీలకంఠం చచ్చిపోయిన వెంటనే వాడు ఆస్తిగులు గోదాట్లో వాడు ఆస్తి నా కోటలో తెల ఉంది ప్లాన్. అదిరిపోయింది. మరి మడ్రకు ముహూర్తం ప్లాన్ చేశారా? తొందరలోనే అలర్ట్ గా జట్టు గుర్రంగే అలాగ అలాగే సర్ ఏంటి నే కేస్ గెల్చాను. కాంగ్రాట్యులేషన్స్. థాంక్స్ అండి. ఏంటి కాదు చిత్రాలు కేసు గెల్చాడంట మా. ఇదే అంతకట్టి ఇక్కడ నా మొత్తం పోయింది తెలుసా ఈ పిచ్చి బొమ్మలు వేయడానికి కాన్సన్ట్రేషన్ కావాలా ఇవి పిచ్చి బొమ్మలు కాదు మరి అల్ట్రా మోడర్న్ పెయింటింగ్స్ ఏదేమైనా సరే ఈసారి పెయింటింగ్ కాంపిటీషన్లో నాకే ఫస్ట్ ప్రైజ్ రావాలి అప్పుడు నువ్వు ఒక్కదాని వెళ్ళాలి కాంపిటీషన్ కి సర్లే ఆ వరస్ట్ బొమ్మ ఎవర్దే నీదే రండి వాళ్ళు వచ్చేసారు హలో అంకుల్ ఏంటి బాబు ప్రయాణ మీద బాగా అంకుల్ ఐ యామ్ శ్రీనివాస్ ఫ్రమ్ అమెరికా తెలుసులేగానే గానీ ఈ డ్రైవర్ గాడి వల్లే వచ్చిన యాక్సిడెంట్ అయ్యింది ఓహో అలాగా ఏమే ఆర్తల బట్రా వస్తున్నానండి లోపలికి పద బాబు పారపోస్ రామయ్య హారతతనికి ఇవ్వడం ఏంటి ఐ యామ్ శ్రీనివాస్ అండ్ ఐ యామ్ ఫ్రమ్ అమెరికా అవునండి నేను డ్రైవర్ రంగబాబుని ఐ యామ్ శ్రీనివాస్ అమెరికా నుంచి వచ్చారు గాట్ ద పాయింట్ మాకు తెలుసు ఆల్్రెడీ గారు అయితే మాకు చిన్న సంప్రదాయం వాట్స్ దట్ డ్రైవర్ని ని గౌరవించడం సెంటిమెంట్ గా పెట్టుకున్నాం ఆ సెంటిమెంట్ తో నేను తాసి ఓహో అందుకనే మీ డ్రైవర్ని ని అంతే అంతేగాని మీ మీద గౌరవం లేదు అనుకున్నారా ఆ బెబ్బే బయలుదేరే సారీ అంకుల్ ఐ మిస్ క్యూ ఎనీవేస్ ఐ లైక్ యూ సెంటిమెంట్ ప్లీజ్ క్యారీ ఆన్ సార్ చూసండి ఫస్ట్ డ్రైవర్ కి అంకుల్ సెంటిమెంట్ ఆ బుల్ బాగానే ఫాలో అవుతున్నాడు మీకు శ్రమ సినిమా నేను తాగిపెడతాను కదా

ఎంతసేపటి నుంచి పిలుస్తున్నానే లోపల ఏం చేస్తున్నావు ఎగ్జామ్ ఉందమ్మా ప్రిపేర్ అవుతున్నాను ముందు ఇంట్లో ఎగ్జామ్ పాస్ అవు తర్వాత కాలేజ్ ఎగ్జామ్ ఇదిగో ఈ టీ తీసుకెళ్లి నీ కాబోయే వాడికి ఎవడు ఆ జనాఫి గడా నేను చచ్చిన చేసుకోను ఏజ్ కనిపించిన ఓల్ ప్రొఫెసర్ లా ఉంటాడు పిచ్చి ముద్దు నిన్ను చేసుకునేది అతను కాదే అతనితో వచ్చిన డ్రైవరు డ్రైవర్ ని పెళ్లి చేసుకోవాలా నేను చేసుకోను అతను డ్రైవర్ కాదే అమెరికా నుంచి నిన్ను చేసుకోవడానికి వచ్చిన శ్రీనివాసు రెడీ అయి వెళ్తానమ్మా నువ్వు మేకప్ లో డెకరేషన్ లో చేసుకుని వెళ్తే అతనికి డౌట్ వస్తుంది ఇలా నేచురల్ గా వెళ్తేనే బాగుంటుంది లైఫ్ ఫస్ట్ టైం టీ తాగడం అండి నీలాంటి అందమైన పర్మిషన్ చూడ పని మనిష ఓ సిటీలో సర్వెంట్ మేడ్స్ అనాలి కదా నీ పేరు త్రీ రోజెస్ నేను అడిగింది టీ పేరు కాదు నీ పేరు సూర్యకాంత్ మీ పేరు రాంగబాబు బాగుంది కదా త్రీ రోజెస్ టీ ఇంకో రోజు తీసుకొచ్చింది అనమాట సూర్యకాంత్ మనలో అనమాట నీ జీతమంతా ఏదో తిట్టినట్టు అలా కంగారు పడిపోతావేంటి నేను అడిగితే నీ జీతం ఎంత అని జీతం ఎంతంటారా రెండు పూట్ల అన్నం పెట్టి వెయ్యి రూపాయలు ఇస్తారండి వెయ్యి రూపాయల అంతేనా అయ్యే సరిపోతే నీకు నీకు డబ్బులు కావాలంటే నన్ను అడుగు నేను సర్దుతాను ఒక ఐదు వేలు ఉంటే సర్దండి ఐదు వేల ఇప్పుడు ఇప్పుడు సర్దమంటే సర్దేయడానికి అవేమన్న సామాలా కొంచెం టైం పడుతుంది అయితే సర్లేండి ఎందుకు మీ జీతం ఎంత ఎనిమిది వేలు పైగా ఇలా అవుట్డోర్ వచ్చినప్పుడు స్పెషల్ బ్యాటాలు ఉంటాయి అమ్మో మీరు చాలా రిచ్ అన్నమాట సరే కప్పిస్తే వెళ్తానండి అవతల బోల్డ్ అన్న అంట్లున్నాయి హాయ్ మణి ఇప్పుడే అనుకుంటున్నానే నీకు కాల్ చేద్దామని స్టాక్ డైలాగులు వద్దే సారీనే యాక్చువల్లీ మార్నింగే నేను కాల్ చేద్దాం అనుకున్నాను కానీ పెయింటింగ్ బిజీలో పడి మర్చిపోయాను సరే కానీ నిన్ను చూడడానికి అమెరికా నుంచి ఒక హీరో వస్తాడని వచ్చాడా వచ్చాడు ఉన్నాడా బాబాయ్ పెట్టే పనిష్మెంట్స్ కి బెదిరి పారిపోయాడా ఉన్నాడు ఉన్నాడు సరే ఎలా ఉన్నాడు హాలీవుడ్ హీరోలా ఉన్నాడా బాలీవుడ్ హీరోలా ఉన్నాడా అందరేష్ లా టాల్ గా ఉన్నాడు నీకు నచ్చాడా చాలా తనకు నువ్వు నచ్చవా అత్తలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి ఏదైనా ట్విస్ట్ ఉందా అవునే నన్ను స్టడీ చేయడానికి డ్రైవర్ గెటప్ లో వచ్చాడు అతని అదే వాళ్ళ డ్రైవర్ ని అమెరికన్ లా పరిచయం చేశాడు వెరీ ఇంట్రెస్టింగ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే తను నన్ను పని మనిషి అనుకున్నాడే మరి నువ్వేం చేసావే నేను పని మనిషి లా అయితే ఇవాళ రేపో నిజం చెప్పొద్దాం అనుకుంటున్నానే నో తాను నిజం చెప్పే వరకు నువ్వు చెప్పొద్దు అప్పటి వరకు పని మంచిగానే నటించు

మరి నువ్వా పగలగొట్టింది మేమే తొట్టండి నేను కాదండి రే నువ్వే కదా పగలగొట్టింది నేను కాదండి మరి ఎవరు రాదు నేను పగలగొట్టింది ఇట్స్ మీ ఎందుకు యుసి అంకుల్ జనరల్ గా నాకు బెడ్ కాఫీ లేకపోతే ఇరిటేషన్ వచ్చేస్తుంది ఆ ఇరిటేషన్ లో చేతికి ఏది దొరికితే బదులు కొట్టేస్తాను తప్పు జరిగిపోయింది అల్లుడు గారు చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అవును అంకుల్ అడిగిన వెంటనే కాఫీ ఇవ్వకుండా చాలా పెద్ద తప్పు చేశారు బెడ్ కాఫీ ఇవ్వకపోవడం తప్పు కదా అల్లుడు గారు మీరు నాకు జ్ఞాపకాన్ని పగలగొట్టారే అది పెద్ద తప్పు దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందేం చేయాలి ఏటలా చూస్తారు మొదలెట్టు ఈ ఇంపికైనా పెన్షన్ టచ్ అయింది అనుకోండి ఈ ఇప్పుడు చిట్లు పోతుంది జాగ్రత్తలు అలా చూస్తాయి అంటూ బాగానే బాగున్నారు అయిందా మరి పెట్టండి మంచిగా అన్నాక మంచి ఉండాలి ఉండాలి గారు అర్థాగండు గారు అందుకే పనిష్మెంట్లు రేపు పెళ్ళాక ఇంట్లో అయ్యి బాగా ఉంటాను నాకు మాట వచ్చేది లేదు అల్లుడు గారు నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతారని

నేనేంటి ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటే మీ అమ్మగారు చూస్తే కోపడతారు అసలు నీకు ఇక్కడ టిఫిన్ పెట్టమని చెప్పింది నేనే కూర్చో కూర్చో కుర్చీ బాగాలేదండి పోనీ ఈ కుర్చీలో కూర్చోండి ఇవన్నీ నీ కోసమే చేసాం ఒకటి కూడా వదిలిపెట్టకుండా తినాలి అంటే మధ్యాహ్న భోజనం పెట్టండి రాత్రికి డిన్నర్ కూడా పెడతాం ముందు టేస్ట్ ఆహా చాలా బాగుందండి ఎవరు చేశారు పిండి నేను కలిపాను దోశలు ఇది మీరు రాజమండ్రి పుష్కరాల రేవ దగ్గర పెడితే బేవచ్చంగా లాగుద్ది పెళ్ళయ్యాక నువ్వు మీ ఆవిడ కలిసి పెట్టుకుంది

నేను పనిష్మెంట్లు ఉన్నప్పుడు ఎవడన్నా మాట్లాడడానికి అది ఇంకా ఎక్కువ అవుద్ది కావచ్చండి మరి రెండు ఇడ్లీలు అంటే దన్నం పెడతాను ఆపరా బాబు అంకుల్ రెండు అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని లాగించేస్తున్నాడు మర్చిపోయారా అతను డ్రైవర్ ఏమైనా యూ మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి సంటి కూరలా చేయటాలి రే రే ఎవరక్కడ ఏంటనే పోలీకేం పెట్టారా ఫోన్స్ అండి ఎవరే అబ్బా ఎవరే కాదండి షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా అల్లుడు గారు తింటం అయిపోయినట్టుంది వెళ్దారా మరి ఇంట్లో దొరుకుతాను అది కాబోయే అల్లుడు గారు తప్పదు దీనికి చాలా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలి అసలు ఇంట్లో పని ఎక్కువ అనుకుంటే గోచులో గెస్ట్లు ఒకటి పనిలో పడి బ్యూటీ టిప్స్ ఫాలో అవడం లేదు కానీ లేకపోతే నాకేంటి సేమ్ టు సేమ్ ఈలియానాలా ఉంటాను ఇంత ధైర్యంగా రూమ్ లో శబ్దం చూసుకుంటుందంటే ఖచ్చితంగా రాజరాజు పుత్ర ఉంటుంది నాన్నగారు ఉన్నారండి మా నాన్న ఇతనికి ఎలా ఆ ఉన్నాడండి బాగా స్ట్రిక్ట్ అనుకుంటాను అవునండి అప్పుడప్పుడు తాగేసి వచ్చి మా అమ్మను మక్కేస్తుంటాడు చూడ్డానికి అలా కనపడ్డే ఆయన మనకి ఏమండి ఉత్తరటాన్ని బట్టలు ఉన్నాయి కాస్త పనమ్మాయిని పంపిస్తారా పనమ్మాయ్యా నాకు తెలియదు పనమ్మాయ్యవరు అదే మొన్న త్రీ రోజు ఇచ్చింది అమ్మని పంపిస్తారా ప్లీజ్ అండి త్వరగా బయటకు వెళ్తారా మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉంటే మన గురించి బయట డివైట్ టాక్ వచ్చేస్తుంది ఇది ఇదిగో అమ్మాయి గారు ఏంటి కంతం ఏంటంటే ఆ డ్రైవర్ గారు మిమ్మల్ని బట్టలు తీసుకోవడానికి రమ్మంటున్నాడమ్మా ఎక్కడి నుంచి కళా మందుల నుంచా కాదు బాత్రూమ్ నుంచి ఉతకడానికి అంటమ్మా నువ్వేం చెప్పావు ఈ ఆవాహనాల్లో తెలియక మీ దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చేసాను ఇక్కడ నుంచి అతని దృష్టిలో నువ్వు మణిమాలవి నేను సూర్యకాంతని నేను నిజం చెప్పనంత వరకు నువ్వు నాగే నటించాలి ఎందుకు అమ్మాయి గారు కలిసి నా ఉద్యోగం కిసరెట్టేలా ఉన్నారండి నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేస్తే నీకు జీవితం కూడా పెంచుతాను కనుక నిజమాండి అమ్మాయి గారు అవును అక్కడ బిస్కెట్లు ఉన్నాయి బిస్కెట్లా అమ్మా బిస్కెట్లే ఎవరికండి ఆయనకి